చాలామంది స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఒక 2-3 నెలల నుంచి కూడా నేను యూట్యూబ్ ఛానల్లో తెలుగు మీడియం కోర్సెస్ గురించి నేను అప్డేట్ చేయలేదు. చాలామంది స్టూడెంట్స్ ఎవరైతే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో, పలు రకాల ఎగ్జామ్స్ రాసున్నారో, ఏపీఎస్ఐ మెయిన్స్ ఎగ్జామినేషన్ అనాలసిస్ చూసి చాలామంది స్టూడెంట్స్ నాకు, సార్ ఈ మెథడ్స్ మాకు కావాలి సార్, నేను మిగతా కొన్ని ఎస్ఎస్సి బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను, నేను తీసుకున్న కోర్సులో చాలా ట్రెడిషనల్గా బేసిక్ లెవెల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, నాకు కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్ కంటెంట్ కావాలి, నాకు రికార్డెడ్ కంటెంట్తో పాటు మీరు కొత్త కొత్త కంటెంట్ డెవలప్ చేసినప్పుడు ఆ వీడియోస్ కూడా నాకు అప్లోడ్ కావాలి సార్. జనరల్గా మీ అందరికీ తెలుసు, తెలుగునాట మనము చాలా విశిష్టంగా జరిగే పండగ ఏంటంటే దసరా పండగ. మొట్టమొదటగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి అడ్వాన్స్ దసరా విషెస్. దసరా సందర్భంగా మీరందరూ కోరిక మేరకు ఇయర్లీ ఒకసారి నేను up to 50% discounted offer announce చేస్తాను. ఈ వీడియోలో తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఈ స్పెషల్ కోర్సులో ఏమేమి దొరుకుతుంది, ఎలా ఉంటుంది కంటెంట్, అది నేను కంప్లీట్గా డిస్కస్ చేస్తాను. ఇది స్పెషల్ కోర్స్ సార్. ఈ స్పెషల్ కోర్స్ అనేది మీకు 18 నుంచి 25 వరకు మాత్రమే యాప్లో కనబడుతుంది. అంటే ఈ రోజు నుంచి 18th నుంచి 25th వరకు మాత్రమే ఈ కోర్సు మీకు కంటెంట్లో కనబడుతుంది. Are first 1000 students ఎవరైతే తీసుకున్నారో 1000th enrolment అయిపోగానే ఈ కోర్సు ఆటోమేటికల్గా డీయాక్టివేట్ అయిపోతుంది. ఈ కోర్సు ఎప్పుడూ కనబడే కోర్సు కాదు. ఈ కోర్సు దసరాకి సందర్భంగా క్రియేట్ చేసిన ఒక స్పెషల్ కోర్స్. కంటెంట్ ఎక్కువ ఉంటుంది, రైట్? వీడియోస్ కూడా రెగ్యులర్గా అప్లోడ్ అవుతుంది. మళ్ళీ బెస్ట్ థింగ్ ఏంటంటే ప్రైజ్ ఆల్మోస్ట్ 50% డిస్కౌంట్ ఉంటుంది. దసరా కానుకగా మీ అందరికీ Anil Nair Classes తరపు నుంచి నేను ఇచ్చే ఒక చిరు రైట్ విద్యా కానుక. ఫస్ట్ 1000 స్టూడెంట్స్కి దసరా స్పెషల్ కోర్స్. సార్ ఈ కోర్సులో ఏముంటుంది మొత్తము కంప్లీట్గా వీడియో అంతా చూడండి. మీకు వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను అనౌన్స్ చేస్తాను సార్. రైట్, ఈ వీడియోలో మామూలుగా నేను ఎప్పుడూ చెప్పిన రికార్డెడ్ కంటెంట్తో పాటు మీకు నేను చాలా అద్భుతంగా నేను ప్లాన్ చేశాను సార్. ఇంగ్లీష్ మీడియం ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి, తెలుగు మీడియం ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి, తెలుగు మీడియం ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి కొన్ని ఎగ్జామినేషన్స్ మనకు బైలింగ్వల్లో ఉంటాయి. అండ్ చాలా వరకు ఎగ్జామినేషన్స్ కంటెంట్ అనేది నెక్స్ట్ లెవెల్లోకి మూవ్ అయిపోయింది. చాలామంది టీచర్స్ ఇంకా ఏజ్ ఓల్డ్ కరోనా టైప్ కంటెంటే ఉంటున్నారు. మీరు ఈ మధ్య జరిగిన పలు రకాల క్వశ్చన్స్ చూస్తే లెవెల్ ఆఫ్ కంటెంట్ బాగా పెరిగింది. మళ్ళీ మీరు ట్రెడిషనల్ మెథడ్ తోటి కనుక అలవాటు అయిపోతే మీరు కట్ ఆఫ్ క్లియర్ అవ్వడము కొంచెము క్లోజ్ టు ఇంపాసిబుల్. అందుకే ఈ తెలుగు మీడియం స్పెషల్ కోర్సులో నేను కొంత కొత్త కంటెంట్ కూడా లైవ్లో every week 6 to 8 hours upload చేద్దామని డిసైడ్ అయ్యాను. ఆ కంటెంట్ ఏంటంటే CAT level content. CAT stands for common admission test. ఏషియాలోనే toughest అయిన ఎగ్జామినేషన్ ప్రతి లాస్ట్ సండే నవంబర్లో జరుగుతుంది. క్యాట్ క్వశ్చన్స్ కొన్ని కూడా నేను దీంట్లో లైవ్ క్లాసెస్లో యాడ్ చేయబోతున్నాను. జేవియర్ అడ్మిషన్ టెస్ట్, ఇది second toughest examination in Asia. NMAT Narsee Monjee admission test, దీంట్లో level of quantitative aptitude questions చాలా బాగుంటుంది సార్. ఇది యాప్టిట్యూడ్ క్వశ్చన్స్లో లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పరంగా చూస్తే CAT first, then XAT, then NMAT examination. దాని తర్వాత SSC CGL tier 1 tier 2లో వచ్చిన questions, SSC CGL paper pattern కానీ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా మంచి క్వాలిటీలో ఉంటుంది. దాని తర్వాత SSC CBO CDS related questions, SBI PO IBPS SBI previous year వచ్చిన కొన్ని మెమరీ బేస్డ్ క్వశ్చన్స్, IBPS POలో వచ్చిన మెమరీ బేస్డ్ క్వశ్చన్స్, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మీకు live classes every week 6 to 8 hours add అయిపోతూనే ఉంటుంది. ఎగ్జిస్టింగ్ కంటెంట్తో పాటు ఎగ్జిస్టింగ్ పాత కంటెంట్ ఆఫర్ అని ఇచ్చే ప్రాబబ్లీ అటువంటి టీచర్ నేను కాదు. నేను కష్టపడతాను, నేను కంటెంట్ డెవలప్ చేస్తాను, రైట్? ఎప్పటికప్పుడు year on year, month on month, week on week, day on day కొత్త కొత్త కంటెంట్ అప్లోడ్ చేస్తూ స్టూడెంట్స్కి ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పకుండా let me speak with a silence and create a volcanic success. IBPS PO examination, ఈ ఐపీఎం అనేది ఇంటర్మీడియట్ తర్వాత ఐఐఎమ్స్కి వెళ్ళడానికి ఎగ్జామినేషన్, దాంట్లో కూడా లెవెల్ ఆఫ్ కంటెంట్ చాలా బాగుంటుంది sir. Selection post related examination. So ఈ తెలుగు మీడియం కోర్సెస్లో ఈ క్వశ్చన్స్ నుంచి important models, exam relevant models ఉన్న క్వశ్చన్స్ తోటి నేను ఎవ్రీ వీక్ లైవ్ క్లాసెస్ కూడా యాడ్ చేస్తాను. గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ రికార్డెడ్ కంటెంట్లో మీకు వీలున్నప్పుడు ఏ టాపిక్ అంటే ఆ టాపిక్ చూసుకోవచ్చు. దాంతో పాటు రెగ్యులర్గా మీకు కంటెంట్ యాడ్ అవుతుంది. ఏ సోర్స్ నుంచి కంటెంట్ యాడ్ అవుతుంది కూడా చాలా క్లియర్గా నేను చెప్తున్నాను. అన్ని క్లాసులు కూడా ప్రాబబ్లీ ఏపీ తెలంగాణలో నేను యూస్ చేసే డిజిటల్ బోర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా తక్కువ మంది యూస్ చేస్తారు. High end studio, high end camera, high end class room, high end lighting and probably accustom with the best of the teacher. అన్ని క్లాసులు కూడా డిజిటల్ బోర్డ్ సెటప్లో ఉంటుంది. అన్ని క్లాసులు కూడా బేసిక్ లెవెల్ నుంచి నేను ఏ క్లాసు కూడా డైరెక్ట్గా ప్రాబ్లంలోకి వెళ్ళను. బేసిక్స్, ఆ క్వశ్చన్ యొక్క రూట్ కాజ్ అనాలసిస్ తోటి నేను స్లోగా లెవెల్ 0 నుంచి నేను మీకు తీసుకెళ్తాను సార్. ఈసారి ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా క్లాస్ నోట్స్ కూడా నేను వ్యూయబుల్ ఫార్మాట్లో ఇస్తున్నాను. లైవ్ క్లాసెస్లో జరిగే కొత్త కొత్త కంటెంట్లో జరిగే ప్రతి ఒక్క నోట్స్ కూడా వ్యూయబుల్ ఫార్మాట్లో ఇస్తున్నాను. సార్, ఈ కోర్సు ఎవరికి ఉపయోగపడుతుంది? ఎవరికి ఉపయోగపడుతుంది? రైట్, క్లియర్గా రాశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎస్ఎస్సి సిజిఎల్కి సంబంధించి, ఎస్ఎస్సి ఎగ్జామ్కి సంబంధించి ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూనే ఉంటే మస్ట్ అండ్ should ఈ కోర్స్ తీసుకోవాలి సార్. సార్, ఈ కోర్స్లో ఏమేం కాంబినేషన్స్ ఉంటుంది? యాప్టిట్యూడ్ మొత్తము ఉంటుంది, లైవ్ క్లాస్లో రీజనింగ్ కూడా కొన్ని అడ్వాన్స్డ్ లెవెల్ లైవ్ క్లాసెస్ తీసుకుంటాను. ఈ మధ్య రికార్డ్ చేసిన బెస్ట్ టీచర్, 40 years experience ఉన్న టీచర్ తోటి రికార్డ్ చేసిన వర్బల్ కోర్స్ కూడా వస్తుంది. అంటే ఇది full course sir, full course. కుదిరితే కూడా నేను మీకు కమిట్ అవ్వట్లేదు, కుదిరితే కూడా రైట్ నేను కొన్ని కరెంట్ అఫైర్స్ వీడియోలు కూడా పెట్టాలన్న రైట్ ప్లాన్లో ఉన్నాము. అది కొన్ని వీక్స్లో అది కూడా మీకు యాడ్ అవ్వచ్చు. ఎస్ఎస్సి సిజిఎల్కి సంబంధించి సిహెచ్ఎస్ఎల్ ఆ ఎగ్జామ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతూనే ఉంటే ఈ కోర్సు మీకు బాగా ఉపయోగపడుతుంది. బ్యాంక్ ఎగ్జామ్, రైల్వేలో చాలా జాబ్స్ వస్తున్నాయి, అతి త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. దయచేసి మీ ప్రిపరేషన్ని ముందే స్టార్ట్ చేయండి. మీరు బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, రైల్వేస్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయినా, ఎస్బీఐ పిఓ అతి త్వరలో ఉంది, రైల్వే నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది భారీ ఉద్యోగాలతోటి. డిఫెన్స్కి ప్రిపేర్ అయినా, లేకపోతే ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సిలో మీరు రీజనింగ్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, డేటా ఇంటర్ప్రిటేషన్ రిలేటెడ్ నేర్చుకోవాలి అని అనుకున్న మిగులున్న ఎగ్జామినేషన్కి, సార్ నేను సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నాను, సిసాట్కి ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, నేను ప్రీ ఫైనల్ ఇయర్ గ్రాడ్యుయేషన్లో ఉన్నాను, నేను ఫైనల్ ఇయర్ గ్రాడ్యుయేషన్లో ఉన్నాను, నేను కాలేజ్ ప్లేస్మెంట్స్కి ప్రిపేర్ అవుతున్నాను. కాలేజ్ ప్లేస్మెంట్స్లో యాప్టిట్యూడ్, రీజనింగ్ అనేది చాలా కీలకమైన థింగ్. అది మీరు క్లియర్ కాకపోతే టెక్నికల్ రౌండ్కి మీరు వెళ్ళలేరు. That's an elimination round. దాని తర్వాత మీ ఇంట్లో కనుక మీరు ఒక పేరెంట్ అయి ఉండి మీ ఇంట్లో మీ చిల్డ్రన్ ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు చదువుతూ ఉంటే దయచేసి ఈ కోర్సు వాళ్లకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మ్యాథ్స్ ఫండమెంటల్స్ కనుక 5th class నుంచి 10th class వరకు స్ట్రాంగ్గా లేకపోతే ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ కానీ దాని తర్వాత వచ్చే గ్రాడ్యుయేషన్ రిలేటెడ్ ఎగ్జామినేషన్స్లో స్ట్రగుల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఎందుకనంటే ఒక ప్రిమిటివ్ ఏజ్ గ్రూప్లో మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ని అర్థం చేసుకునే విధంగా అర్థం చేసుకుంటే Right, a lot of career options will get opened. మీరు గనక ఈ పేరెంట్ అయి, మీరు ఫాదర్ అయినా మదర్ అయినా, మీ ఇంట్లో పిల్లలు గనక 5th class నుంచి 10th class వరకు ఉంటే దయచేసి ఈ కోర్స్ తీసుకోండి. ఎందుకనంటే 5th నుంచి 10th వరకే మనకు నంబర్ సిస్టమ్ బేసిక్స్ కానీ, అరిథమెటిక్ బేసిక్స్ కానీ, మెమరీ బేస్డ్ నుంచి అలవాటు అయిపోతుంది. కానీ వీడియోలో knowledge, understanding and application based అని ఇంకో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది సార్. రైట్, పేరెంట్ అయినా కానీ, కాలేజ్ స్టూడెంట్ ప్లేస్మెంట్స్కి ప్రిపేర్ అయినా, ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి కొన్ని ఎగ్జామ్స్ లీక్ అయ్యాయి, కొన్ని ఎగ్జామ్స్ గ్రూప్ 2 నోటిఫికేషన్ తొందరలో రాబోతుంది. సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయినా, బ్యాంక్ ఎగ్జామినేషన్, రైల్వేస్కి ప్రిపేర్ అయినా, రైట్, ఎస్ఎస్సి సిజిఎల్కి ప్రిపేర్ అయినా, ఇయర్లీ ఈ కోర్సు మళ్ళీ మీకు 1000th enrolment తర్వాత కనబడదు. ఇది స్పెషల్ కోర్స్, ఇది ఇయర్లీ వన్స్ ఇచ్చే కోర్స్. అది కూడా almost 50% discount with more and more content getting added sir. Sir, ఈ కోర్స్ వివరాలేంటి? నేనేం చేశానంటే అన్ని రకాల స్టూడెంట్స్కి, కొందరు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు, కొందరు సార్ మేము ఒక కొన్ని వీడియోస్ చూసి మేము డిసిషన్ తీసుకుందాం అనుకుంటారు, కొందరు నా Anil Nair classes YouTube channel subscribers అయి ఉంటారు. Anil Nair classes proudly tells that we are the only channel who consistently, మీరు కనుక చూసినట్టయితే సబ్జెక్ట్ తప్పించి మిగతా ఏ డిస్కషను ఉండదు. ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్లో ఏదో ఒక ట్రిక్ తోటి ఒక షార్ట్ రావడము, ఏదో ఒక పేపర్ అనాలసిస్ తోటి లైవ్ రావడము, ఏదో ఒక కాన్సెప్ట్ని డిస్కస్ చేసి కాన్సెప్ట్ వీడియో రావడము. Facebook ఛానల్లో ఇప్పుడు ఉన్న మొత్తము సౌత్ ఇండియాలో ఉన్న మొత్తము ఎడ్యుటెక్ ఛానల్స్లో 1,08,000 followers, purely gold standard content తోటి ఉన్న number 1 Facebook educational channel Anil Nair classes సబ్స్క్రైబర్స్కి తెలుసు. ప్రతి గంటన్నరకు సార్ ఏదో ఒక కంటెంట్ మాకు ఉపయోగపడేది రిలీజ్ అవుతూ ఉంటాడు. ప్యూర్లీ కంటెంట్ ఉంటుంది, కంటెంట్ తప్పించి మీకు ఏమీ ఉండదు. మీ దగ్గర రైట్ ఫైనాన్షియల్ ఛాలెంజ్ కనుక ఉంటే మీరు 1 month 399 plus tax ఇది తీసుకోవచ్చు. కానీ ఈ 1 మంత్లో ప్రతిరోజు నేను 6-8 గంటలు చదువుతాను సార్, ఇప్పుడు నా దగ్గర బడ్జెట్ లేదు, నా దగ్గర ఈ బడ్జెట్ ఉంది కాబట్టి నేను 1 మంత్కి వెళ్తున్నానంటే తీసుకోండి. కుదిరితే కనుక మీరు నన్ను పర్సనల్గా ఒక టీచర్ కనుక అడిగితే నేను ఎప్పుడూ సజెస్ట్ చేసేది 6 months or 12 months courses. ఎందుకు అనంటే ఆన్లైన్ లెర్నింగ్లో let us be practical, మీరు మ్యాక్సిమం 3 లేకుంటే 4 అవర్స్ కన్సిస్టెంట్గా చదవగలుగుతారు. జనరల్గా 4 అవర్స్ చదవగలుగుతారు. ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ 8-10 గంటలు ఎగ్జామ్ ఉన్నప్పుడు చదువుతారేమో, దానికి ముందు కన్సిస్టెంట్గా 3-4 అవర్స్ చదివితే చాలు అని కోరుకుంటాను. ఆ 3-4 అవర్స్ చదివితే ఆల్మోస్ట్ మనకు నెలకొక 80 to 100 hours చదివితే ఇది ఒక 300 350 అవర్స్ కంటెంట్ కాబట్టి మీకు ఒక 5 మంత్స్ పడుతుంది. దాన్ని రివిజన్ చేసుకోవడానికి ఇంకో 1 మంత్ పడుతుంది. నేను ఈ వీడియోలో చెప్పే కంటెంట్ మీకు బయట ఎక్కడా దొరకదు కాబట్టి మీకు కొంచెము దాన్ని రాసుకోవడంలోనూ, దాన్ని అండర్స్టాండ్ చేసుకోవడంలోనూ, దాన్ని రైట్ పీడిఎఫ్ని వ్యూ చేసి ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడంలో కొంత టైం పడుతుంది. Let us be very practical in the way that we look at learning process. మీరు నన్ను అడిగితే 6 months or 12 months తీసుకుంటే ఐడియల్గా ఉంటుంది. 12 మంత్స్ మన దగ్గర ఉన్న కోర్సులలో జనరల్గా 8 మంత్స్కే మనము 5000 రూపీస్ ఇస్తాము. ఈ కోర్స్ యాక్చువల్గా మీకు 7000కి రావాల్సిన కోర్స్. ఈ 12 మంత్స్కి 7000 యాక్చువల్ కోర్స్. దీన్ని మనం ఏం చేసామంటే యాక్చువల్గా జనరల్గా అప్పుడప్పుడు మనము దీని మీద ఆఫర్ ఇస్తూ దాన్ని 5000 రూపీస్కి మనం కోర్స్ ఇస్తాం. దీని actual price 12 months 5000, but because of Dasara festival and most of the students వాళ్ళు చదువుకోవాలన్న ఆశ ఉండి అమౌంట్ గనక ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ 5000ని మళ్ళీ నేను స్క్రాచ్ చేసి 2499 ప్లస్ ట్యాక్స్ చేశాను.